Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు మీ ముందుకు మరొక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి మనకు కడ్తాల్ దగ్గర ఆ, శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక నాలుగైదు కిలోమీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత మనకు మహేశ్వర పిరమిడ్ ఏదైతే ఉందో దాని పక్కనే ఉన్నటువంటి డిటీసీపీ లేఅవుట్లో ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా అవన్నీ కూడా ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ అనమాట. మనకి ఇప్పుడు గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో ఆ ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్కి ఆనుకునే మనకు ఉన్నటువంటి ఇది ఒక వెంచర్ అనమాట. డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. మీరు చూస్తున్నదే ప్లాటు. ఇది వచ్చేసి ముప్పై ఆరు అరవై సైజులో దగ్గర దగ్గర రెండు వందల గజాల న- రెండు వందల నలభై గజాల ప్లాట్ అనమాట. సో ముప్పై ఆరు అరవై సైజులో రెండు వందల నలభై గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. మొత్తం under ground drainage, electricity, parks.